హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా అమలు చేస్తున్న దీపం పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ఖర్చును తగ్గిస్తూ ప్రతి ఎలిజిబుల్ కుటుంబానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం రెండు సిలిండర్లు పంపిణీ చేసింది. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మూడవ సిలిండర్ విషయంపై కొత్త అప్డేట్ వచ్చింది. సో ఈ దీపావళి పండుగ కానుకగా ఈ అక్టోబర్ నెలలోనే ఈ తేదీ వచ్చేలోపు డబ్బులు జమ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా దీపం పథకం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం కుటుంబ ఆర్థిక భారం తగ్గించడానికి ప్రారంభించింది. గ్యాస్ వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా పొగ లేకుండా వంట చేసుకోవడం, మహిళలకు సౌకర్యం కల్పించడం దీని ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు రూల్స్ గురించి మాట్లాడుకుందాం. దీపం పథకానికి అర్హత కలిగిన వారు వైట్ రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు కావాలి. ఇంట్లో గ్యాస్ కనెక్షను తప్పనిసరిగా మహిళ పేరుతో ఉండాలి అని ముందు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంటు మహిళ పేరు మీద లేకపోయినా కూడా డబ్బులైతే పడుతున్నాయి. గ్యాస్ కనెక్షను ఇండియన్, భారత్ లేదా హెచ్పి గ్యాస్ కనెక్షన్లలో రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఒక కుటుంబానికి ఒక కనెక్షన్ ద్వారానే ప్రయోజనం లభిస్తుంది. ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడతాయి. కానీ మీరు ముందుగా సిలిండర్ బుక్ చేసుకొని చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం ఆ మొత్తం బ్యాంక్ ఖాతాలో రిఫండ్ చేస్తుంది. గ్యాస్ బుకింగ్ సమయంలో బ్యాంక్ ఖాతా, ఆధారు మరియు గ్యాస్ ఐడి లింకే ఉండాలి, లేదంటే సబ్సిడీ రాదు. ఇప్పుడు మూడవ సిలిండర్ గురించి ప్రభుత్వం ఇప్పటికే ఆగస్ట్ నెలలో మూడవ సిలిండరు బుకింగ్స్ ప్రారంభించింది. చాలామంది బుక్ చేసుకున్నారు, కానీ ఇప్పటి వరకు డబ్బులు పడలేదు. తాజా సమాచారం ప్రకారం మూడవ గ్యాస్ సిలిండర్కు సంబంధించిన తొమ్మిది వందల ఇరవై రూపాయల సబ్సిడీని ప్రభుత్వం దీపావళి పండుగ కానుకగా అక్టోబర్ ఇరవై తేదీలోపు విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మీ ఖాతాల్లో ఆ మొత్తాన్ని ఈ నెల ఇరవై తేదీ వరకు జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఇప్పటికే బుకింగ్ చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతా, గ్యాస్ యాప్ లేదా గ్యాస్ ఏజెన్సీ వెబ్సైట్లో సబ్సిడీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా బుక్ చేయని వారు వెంటనే మూడో సిలిండరు బుక్ చేసేయండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.